మా ఆవిడ గారు అయితే అన్నీ రెడీ చేశారు. ఈ రోజు నుంచి నేను మా ఆవిడని రెస్పెక్ట్తో పిలవాలనుకుంటున్నాను అనమాట. సో మా ఆవిడ గారు అలాగ అనిపించింది నాకు, గౌరవంగా పిలవాలనిపించింది. ఎందుకంటే ఏమో నాకు అనిపించింది ఈ రోజు నుంచి ఫిక్స్ అనమాట. ఈరోజు జూలై ఫస్ట్న నేను డెసిషన్ తీసుకున్నాను, two thousand twenty four five ఆ ఫోర్ ఇది ఫోర్లో మా ఆవిడ గారిని. సో ఈ రోజు నుంచి మీకు దాదాపుగా నాకు అంటే కొత్త అలవాటు కదా, అలవాటు అవ్వాలి కొంచెం. సో మా ఆవిడ గారితో ఈరోజు నేను భోజనం చేయబోతున్నాను. సో ఇదన్నమాట ఈరోజు టేస్ట్ ఎలా ఉందో చూడబోతున్నాను. ముందు మీరు ఈ వీడియో మొత్తం ఫుల్గా చూసేసేయండి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బయట వెదర్ అయితే చల్లగా ఉందండి. సో ఈరోజు నా నేను చాలా చాలా రోజుల తర్వాత వండుకుంటున్నటువంటి కూర అనమాట, శనగపప్పు మసాలా కూర మీకు వండి చూపించబోతున్నాను. అండ్ ఇంకోటి చెప్తున్నాను, ఈరోజు ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. అదేంటంటే, మీరు నమ్మినా నమ్మపోయినా ఇది వాస్తవం. ఒక వ్యక్తి నాకు పరిచయం లేరు, నాకు అసలు వాళ్ళ ఫ్యామిలీని ఇంతవరకు నేను చూడలేదు కూడా. అమెరికాలో ఉంటారు వారు, ఇండియాకు వస్తున్నారు. అయితే నా మన వీడియోస్ బాగా చూస్తారు, నా వీడియోస్ బాగా చూస్తారు. నేనంటే చాలా అభిమానం కూడా, నేనే కాదు మధు వాళ్ళకు కూడా అభిమానం. సో మాకు తను ఎప్పటి నుంచో ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు, మేము ఇండియా వస్తున్నాము కొంచెం కలుస్తామండి అది అని చెప్పేసి. అయితే మేము నేను చూడలేదు బేసిక్గా, రెగ్యులర్గా కామన్గా చేస్తూ ఉంటారు కదా, చాలామంది వస్తున్నాయి. మరి నేను చూడలేదు, ఎందుకు చూడలేదు నాకు తెలీదు, బై మిస్టేక్ చూడలేదేమో, నేను చూడలేదు, దీ మధు కూడా చూడలేదు. కట్ చేస్తే ఒకరోజు మధు నాకు కలిసినప్పుడు మధు వాళ్ళ అమ్మ చెప్పిందంట. మధు వాళ్ళ అమ్మకి ఫోన్ చేశారు ఆవిడ. ఎలా ఫోన్ చేశారు? మధు వాళ్ళకి తెలిసి, వాళ్ళు తెలిసిన ఆవిడ అనమాట. ఒక వాళ్ళ ఎప్పుడో ఒక twenty thirty years back, four thirty five years back, forty years back అనుకుంటా, I think thirty thirty five years or back అనుకుంటా తెలిసిన వాళ్ళంట. అలాగ వాళ్ళకి మాటలు తెలిసినాయి, ఆంటీ వాళ్ళకి తెలుసంట. సో వాళ్ళు ఇండియా వస్తున్నాము, మాకు మీ ఇల్లు బాగా నచ్చింది చందు గారు, అని ఎట్లా మిమ్మల్ని అడగాలనుకుంటున్నాము, మాకు కొంచెం స్టే చేయడానికి ఏమైనా కుదురుతుందా అని అడిగారు. అది చాలా అసలు ఒప్పుకోరన్న సెన్స్తోనే, ఏమనుకుంటారన్న సెన్స్తోనే అడిగారంట. నేనేమన్నానంటే, పిల్లలతో వస్తున్నారంట, ఇద్దరు పిల్లలతో. మధు వాళ్ళకి తెలుసు, వాళ్ళ అమ్మకి తెలుసు, నాకు తెలియకపోవచ్చు. సరేనండి మా ఇంట్లో ఉండండి, నో ప్రాబ్లం అని చెప్పా వన్ మంత్. సో మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, కొందరు అనుకోవచ్చు మీకు ఇంత బంగారం పోయింది అయినా బుద్ధి రాలేదా అని కొందరు అనుకోవచ్చు. బట్ నేను ఇంతేనండి, నేను ఇంతే. అందరూ ఒకేలాగా ఉంటారని ఎప్పుడు గెస్ అనుకోకూడదు మనం, సరేనా అండి. మనిషికి మనిషి అనేవాడు కనీస సహాయం అంటే మాట సహాయమైనా మనం చేయగలిగిన సహాయమైనా చేయకపోతే వేస్ట్ అని నా అభిప్రాయం. అండ్ ఇంకొంతమంది ఎలా ఉంటారంటే అండి, ఇది నేను చేస్తున్నాను అనమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇక ఈ మాత్రం కూడా నేను అంటే నాకు చేయగల స్థితిలో ఉండి కూడా చేయకపోతే ఎందుకు అని నా మనసుకు అనిపించింది అనమాట. సో అది మీతో షేర్ చేసుకుంటున్నాను, ఓకేనా అండి. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఉంటే టేస్ట్ బాగుంటుంది కూరకి. సన్నగా తరుక్కోవాలన్నమాట. నేను ఉల్లిగడ్డలు చాలా ఫాస్ట్గా కట్ చేస్తాను, చిన్నగా. మీకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, నా చిన్నప్పుడు మా నాన్న ఈ ఇల్లులు ఆప్ ఇళ్ళ స్థలాలు ఆపుకోవడం అంటారు, ఐడియా ఉందా? ఇళ్ళ స్థలాలు ఆపుకొని ఇల్లులు ఇల్లులు వేసుకోవాలి. అప్పుడు మా నాన్న ఖమ్మంలో ఎంతో పోరాడి ఎంతో కష్టపడి ఇల్లు ఇళ్ళ స్థలాలు ఆపి మాకు ఇల్లు నిర్మించడం జరిగింది. మా నాన్న ఎంత పోరాడాడు, ఎన్ని గొడవలు పడ్డాడు, ఎన్ని చోట్లకు తిరిగాడు ఆ ఇల్లు నిలబడటం కోసం అనేది నాకు తెలుసు. కానీ మా నాన్న ఈరోజు ఉన్నాడా? లేడు. కాబట్టి ఎవ్వరం ఇక్కడ శాశ్వతంగా ఉండిపోవండి. అసలు ఒకసారి ఆలోచించండి, ఎవ్వరం శాశ్వతంగా ఉండిపోము. ఉన్న రోజులు హ్యాపీగా ఉండాలి అనేది నా కోరిక. సో నాకు అంతేనండి, నేను బా చాలా క్షమించే గుణం ఎక్కువ నాకు, క్షమించేస్తా. మనసు దాకా ఫస్ట్ కోపం వచ్చి వదిలేస్తా, కానీ తర్వాత ఇవన్నీ గుర్తొస్తాయి. మా అమ్మ మా నాన్నే లేరు, ఇంకా ఇంకా ఏంటి ఇంకేముంది అనిపిస్తుంది నాకు. నన్ను చా నా సక్ నా సక్సెస్ కోసం పోరాడిన మా అమ్మమ్మ లేదు. మా అమ్మమ్మ ఒక ఇత్తడిది కుదవ పెట్టి నాకు డబ్బులు ఇచ్చి హైదరాబాద్ పంపించింది, ప్రోగ్రాంకి పంపించింది. ఇవన్నీ నాకు గుర్తే ఉన్నాయి. ఇవన్నీ చూసి కూడా నేను ఇంకా దేనికోసం ఆరాటపడాలని అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, దయచేసి డబ్బు విషయంలో కానీ కొన్నిటి విషయంలో బంధాలు బంధుత్వాలు అస్సలు దూరం చేసుకోకండి. అండ్ ఇంకోటి ఏంటంటే అపార్థాలు చేసుకుంటున్నారు ఈ మధ్య చాలామంది. కొంతమంది దగ్గర ఏంటంటే ఏదన్నా మాట్లాడినా నా గురించే చెప్పారు, నా గురించే అన్నారు అనుకొని కొంతమంది కొందరు ఫీల్ అయిపోయి దూరం అయిపోతున్నారు.
అది అర్థం చేసుకోవాలండి. ఎప్పుడు మనం ఒకలాగా ఆలోచిస్తే ఒకలాగే అనిపిస్తుంది. సో దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. వీలైతే ఒక్క ఫోన్ చేసి మాట్లాడటం, ఒక సారీ చెప్పడం వల్ల పోయింది ఏమైంది అనుకోని నేనైతే అలా బంధాలకి దగ్గర అవుతూ ఉంటా. సో ఇది నా పిచ్చి, నా గుణం అనుకుంటారా, <laughs> what ever it, మీరు ఏమని అనుకోండి. సో ఇప్పుడైతే శనగపప్పు నానబెట్టుకున్నాను. ఇది ఒక ఫోన్ వస్తుందా, అరకప్పుడు నానేయడం జరిగిందనమాట. శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నాను, అల్లం వెల్లిపాయ పేస్ట్ పెట్టుకున్నాను. ఇప్పుడు చేసే విధానాన్ని చూపిస్తాను. మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎప్పుడు మనం వీడియో మొదలుపెట్టిన తర్వాత మా ఆవిడ ఏదో ఒకటి తీయటం మొదలు పెడుతుంది కదా.
నేను కడిగి అట్లే పెట్టేసా కవర్లో.
ఇప్పుడు మళ్ళీ ఇంకోటి దీని దీని మీద మూత కూడా.
మూత అక్కడే ఉంది కింద.
పప్పు కూర ఎంతమందికి ఇష్టం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. నేను చేసే విధానం ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ కొత్తిమీర పెట్టలేదు, కరివేపాకు, కొత్తిమీర, కొత్తిమీరకు పెట్టు కొంచెం మసాలా కదా. ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అంటే మనకి ఈ ఉల్లిపాయలు. ఏం చేస్తున్నావు?
కొత్తిమీర వేయడానికి వెళ్దాం.
వామ్మో, ఆపేయచ్చు కదా, పాజ్ నొక్కు. ఇది ఫోన్ తీసావా? మా ఆవిడ ఆఫ్ చేయకుండా తీద్దాం అనుకుందంట పాపం, ఆవిడ ఎందుకు కాదన్నాను. కొత్తిమీర శుభ్రంగా కడిగి నాకు అక్కడ పక్కన పెట్టవా?
ఫ్రెష్గా ఉంది, వారం అవుతుంది తెచ్చి. నిన్న సండే తేలే.
వన్ వీక్ దాటింది కదా, మరి వన్ వీక్ దాటిపోయింది. ఆయిల్ వేడవుతుంది. సో ఇప్పుడు దీంట్లో జీలకర్ర వేసుకుంటున్నాను, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను.
జీలకర్ర వేసారు కదా.
మూత పెట్టుకొని ఇవి కొద్దిసేపు మగ్గనిద్దాము.
కనిపిస్తున్నానా? నువ్వు చాలా పొట్టికి కనిపిస్తున్నావేంటి?
బ్లింక్ అవుతుంది ఇక్కడ లైట్.
ఈ లైట్ వేసావుగా ఇందాక, ఈ లైట్ వేయలేదా? ఇప్పుడు బంద్ చేస్తా చూద్దాం. బ్లింక్ అవుతుందా? కొంచెం దూరంగా వెళ్ళవా? కిటికీ ఎంత కనిపిస్తే ఎలా ఉందో. కానీ కొంత కొంతమందికి కొన్ని మంచి విషయాలు చెప్తే సోదిలాగా అనిపిస్తే నేనేం చేయలేనండి. అండ్ కొంతమంది నేను ఇవాళ వైడిటీవీ ట్రెండింగ్లో మేనత్త ప్రేమ గురించి ఒక విష ఒక వీడియో పెట్టా. మేనత్త ప్రేమ నువ్వు దగ్గర రాకపోయినా నాకు వినిపిస్తుంది. మేనత్ కిటికీ సందు నుంచి క్లారిటీ కనిపిస్తుందా? మేనత్త ప్రేమ గురించి నేను ఒకటి పెట్టా. మేనత్త ప్రేమ ఎలా ఉంటుందంటే, తమ్ముడి పిల్లలు కానీ అన్న పిల్లలు కానీ వచ్చినప్పుడు మేనత్త చాలా బాగా చూసుకోవడానికి ప్రయత్నిస్తుంది. అంటే వాళ్ళ కూడా పిల్లల కంటే ఒక ఒక టైంలో వాళ్ళ పిల్లల కంటే ఎక్కువగా చూసుకునేలా చూసుకుంటుంది అని చెప్పేసి నేను పెడితే కొంతమంది ఏమో ఇప్పుడు అందరూ అలా లేరండి, ఇప్పట్లో అలా లేరు అది అంటున్నారు. బట్ ఏమో నాకు తెలియదండి. మా అక్క మాత్రాన మా అక్క మాత్రాన మా మా నా పిల్లల్ని మాత్రాన అలాగే బంగారంలా చూసుకుంటుందండి. ఎట్లంటే తనకి లేకపోయినా పర్వాలేదు, తనకున్నంతలోనే అసలు ఎలా చూసుకోవాలి ఏంటి అనేది, అసలు అన్నం ముద్దలు కలిపెట్టే దగ్గర దగ్గర నుంచి అండి అది ఇక్కడ నుంచి వస్తుంది అన్నమాట మా అక్కకి. నాకు మా అక్క అంటే పంచ ప్రాణాలండి. కళ్ళలో నీళ్ళు వస్తాయి మా అక్క గురించి చెప్తుంటే. నాకు నిజంగా పంచప్రాణాలు. అది ఎట్లా చెప్పాలో తెలియదండి. ఎంత నా ఎంత మంచిదంటే కోపాన్ని దాచుకోదండి. ఇప్పుడు ఇప్పుడు కోపం వచ్చిందనుకో, అది పది మంది అయినా ఉండనివ్వండి, దానికి కోపం వచ్చినా అలగటం ఉన్నా చిన్నప్పటి నుంచి ఎలా ఉందో ఇప్పుడు అంతే అంతే తప్పే మనసులో కుట్ర పెట్టుకోదండి. కుట్ర పెట్టుకోదు అంటే ఈ వాడికి ఎందుకు వాడు మూర్ఖుని వదిలేద్దాం అనుకోవడం కానీ అట్లా ఉండదు మా అక్క. నాకు అందుకే మా అక్క అంటే నాకు చాలా ప్రాణం. నాకు కూడా మా పిల్లల్ని ఎంత సక్సెస్ చేశానో మా అక్క పిల్లల్ని కూడా అంతే సక్సెస్గా చూడాలనుకుంటున్నాను. యాక్టింగ్ రంగంలో వాళ్ళు రాకపోవచ్చు, కానీ చదువులో అలాగే వాళ్ళకు పెద్ద ఒక మంచి ఉద్యోగం చేసుకుంటూ ఉంటే చూడాలని నా కోరిక అనమాట. మా అల్లుడు కానీ మా కోడలు కానీ వాళ్ళకి మాత్రం నేను ఎప్పుడూ ఒక అండగా ఉంటాను నేను. అంటే ఇది మా తోడబుట్టిన మా అక్క గురించి చెప్తున్నానంటే ఉమా కాదా మా సునీత కాదా అనకండి, వాళ్ళ గురించి కూడా చెప్పా. బట్ ఇది నా తోడబుట్టింది కాబట్టి నేను చెప్తున్నా, తోడబుట్టిన వాళ్ళ గురించి చెప్తున్నా నేను.
నా నా మా అక్క గురించి కాబట్టి నేను చెప్పుకుంటున్నానండి, అదనమాట. అండ్ సో దా అలా అలా ఉంటుందన్నమాట. ఎందుకంటే మధు వాళ్ళు, ఉమా వాళ్ళు నాకు ఫ్రెండ్స్. సో వాళ్ళ గురించి నేను మరీ మళ్ళీ చెప్పడం కాదు, సొంత డబ్బాలాగా వాళ్ళ గురించి మీ అందరికీ తెలుసు. కాకపోతే మా అక్క గురించి చెప్తున్నా. చివరికి అసలు దాని దగ్గర డబ్బులు లేకపోయినా కదండి, నేను నేను ఎక్కడైనా ఉన్నాను అనుకోండి, హైదరాబాద్కి వచ్చాను అనుకోండి, నాకు ఇష్టమైన నాలుగైదు రకాలు వండి పెట్టాలి, పిల్లలకు వండి పెట్టాలి, ఎంత ఆతృత పడుతుందో అండి, ఎంత ఆతృత పడుతుందో మా అక్క నాకు. మా ఓకే అండి, ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోయాయి చూడండి, సూపర్గా మగ్గాయి. దగ్గరికి రా. సో ఇప్పుడు ఇందులో పసుపు, అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసుకోవాలి.
మీకు తినడానికి ఇబ్బంది అవుతుందని మళ్ళీ సెట్ చేసి పెట్టు.
పసుపు నీ ఖాళీగా ఉన్నప్పుడల్లా సర్దుతూనే ఉంటుంది, దాంట్లో విచిత్రమే ఉంది.
మీరు వెనకే ముందు
లేదు మా సింత కోటి ఉంటుందండి, ఖాళీగా ఉండదు, ఏదో సర్దుతాం.
మొన్న జీలకర్ర దొరకలేదని కింద పైన మెంతులు దొరకలేదని అట్లా చేశారు.
జీలకర్ర కాదు, మెంతులు మెంతులు.
అందుకే పక్కకని పెట్టేసుకున్నా. నాకు కావాల్సిన నేను పెట్టాను, మీకు కావాల్సిన నేను పక్కన పెట్టాను.
Very good. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూన్ వేసుకోండి.
ఫోన్ వస్తుంది అక్కడ.
పర్లేదు రాని, ఏం కాదు, కంగారు పడకు. నువ్వు ఫోన్ పట్టుకున్నప్పుడు నాకు భయం అవుతుంది, వెనక్కి వెనక్కి వెళ్తావు. నీదే ఫోన్ అది,
నాకు వినపడింది కదా.
ఏం కాదులే మళ్ళీ చేయొచ్చు. ఓ మౌనిక అని వచ్చింది, మౌనిక కాదుగా, మౌనిక. సో ఓకేనండి, మౌనికానే అనుకుంటా కాల్ చేసింది నాకు, అదే నెంబర్ చూడు రాదు కాదా? అవును సునీత, ఆ నెంబర్ కూడా ఉంది మౌనిక గారి దగ్గర.
ఓన్లీ నెంబర్ పెట్టుకుంటే
ఈ నెంబర్కి వెళ్ళకపోతే ఆ నెంబర్ ట్రూ కాలర్లో వచ్చిందని చూడు. ఓకేనండి, ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు వాటర్తో సహా ఇది వేసేసుకోవాలి. ఓన్లీ పప్పులు వేసుకుంటారా వాటర్తో సహా వేసుకుంటారా మీరు చూడండి. వాటర్తో సహా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, నాకు ఇష్టం ఇలాగా. సో ఇప్పుడు ఇందులో సో ఇప్పుడు ఇందులో కారం యాడ్ చేసుకుందాం. కారం ఎంత తింటారు అనే దాన్ని బట్టి కొంచెం మసాలా, అలాగే కొత్తిమీర కొత్తిమీర మీరు నీళ్ళు వేసుకోకుండా ఉత్తి శనగపప్పు కూడా వేసుకోవచ్చు, బట్ పప్పు పప్పు పప్పులుగా ఉంటుంది. ఇలా అయితే మనకి అన్నంలోకి చపాతీలోకి కానీ బాగుంటుంది. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు శనగపప్పు కొంచెం ఉప్పుగానే ఉంటుంది కాబట్టి ఉప్పు తక్కువ వేసుకోవాలి. బేసిక్గా మనకి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇన్ని పెట్టొద్దు, చాలా గందరగోళంగా అనిపిస్తుంది అక్కడ అవన్నీ.
అవును, రెగ్యులర్గా స్పూన్స్ ఎక్కడ పెట్టుకోవాలి?
అట్లా రెగ్యులర్ పెట్టుకోవచ్చు కానీ చాలా ఎక్కువైపోయినాయి.
స్టవ్. అవును, ఎక్కువ తక్కువ గంటలు స్పూన్స్ తెలుస్తున్నాయి అనుకున్నాను కదా.
ఒక వన్ ఆర్ టూ మినిట్స్లోనే అయిపోతుందండి మనకి కూర. మీరు తినేటప్పుడు కొంచెం నిమ్మకాయ పిండుకొని తిన్నారంటే అసలు గుమగుమలు ఆడుతుందండి. చికెన్ మటన్ ఏం మనకి వస్తుంది మీద, చాలా బాగుంటుంది.
పైన ఉంది నాప్కిన్, అక్కడ పెట్టేస్తాను.
చూడండి కూర ఎంత బాగా అయింది, చూస్తుండగానే కూర అయిపోయింది. ఇంకంతే, దింపేసుకో, స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇటుపక్కరా మంచిగా కనిపిస్తుంది కలర్. నువ్వు ఆ లైట్ ఎందుకు వేస్తున్నావు మాట్లాడితే?
లేదు,
ఈ లైట్ అవసరం లేదు.
బయట ఎండ రావట్లేదు కదా, డల్లు
ఏం కాదు, ఒరిజినల్ కలర్ కనిపిస్తుంది ఇట్లయితే. ఓకే, సో తినేటప్పుడు నా టేస్ట్ ఎలా ఉందో చెప్తాను, చూసేయండి. Thank you thank you so much. Video అంతా ఫుల్గా చూసారు. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. మామిడి ఏమైనా రెడీ తీసుకొచ్చి పెట్టినారు ఇక్కడ. అయ్యి బాబోయ్, వెజ్ నాన్ వెజ్ కలిపేశానండి. ఇది వచ్చేసి చల్లమిరపకాయలు, ఇదేమో చిట్టి చేపల పచ్చడి చేశాను నేను, గోంగూర పచ్చడి కవితకు వాళ్ళవేనవి,
ఇదేమో కవితక్క వాళ్ళు చేశారు. ఇది మా పచ్చడి.
మామిడికాయ పచ్చడి, ఇప్పుడు చేసిన పప్పు కూర,
అది వచ్చేసి మిల్లెట్ కూర,
ఎగ్ కర్రీ, పెరుగు.
ఇది వచ్చేసి
సో ఇవన్నమాట మా భోజనాలు.
వాటర్ అక్కడ ఉన్నాయి.
సో ఇప్పుడు మేము తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాము. సో ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాను.
స్మెల్ అయితే అదిరిపోతుందండి అసలు, గుమగుమాయిస్తుంది స్మెల్, చాలా బాగుంది స్మెల్ అయితే. సువాసన, అరోమా అరోమా వస్తుంది, అరోమా. బా మా సొంతకు పిచ్చ పిచ్చ నచ్చుద్ది, చాలా బాగుంది. ఉత్తి కూర తినచ్చండి, ఎంత బాగుందో. ఒకసారి ట్రై చేయండి.
ఏంటి
Thank you.
ఏంటి మీరు అటేసి బాగా వస్తుంది.
వర్షం వస్తుందేమోనని చెప్పేసి మళ్ళీ లేచిందన్నమాట సునీత. టేస్ట్ చేయలేదు ఇంకా, అన్నం తినలేదు, అన్నీ రెడీ పెట్టుకున్నాము. నేను ముద్ద కలుపుకున్నాను, తిన్నాను. కానీ మా సునీత పాపం మళ్ళీ వర్షం వస్తే బట్టలన్నీ తడుస్తాయి కదా అందుకని చెప్పేసి తీసుకురావడానికి వెళ్ళింది. దాదాపుగా మేము కింద కూర్చొని తినడం అలవాటు అండి ఫస్ట్ నుంచి. దాదాపుగా ఎప్పుడన్నా ఒకసారి టేబుల్ మీద కూర్చున్న వాళ్ళం కానీ ఖమ్మంలో ఎందుకో కింద కూర్చొని తింటమే అసలు నాకు తృప్తిగా అనిపిస్తుంది అనమాట. నాలాగా మీకు కూడా ఏమైనా అనిపిస్తుంది అలాగా?
వర్షం ఎప్పుడు వస్తుందో తెలియదు.
మళ్ళీ వర్షంలో తడిచా అంటే ముక్కు వాసన వస్తాయి, బట్టలు వేసుకోబుద్ది కాదు. అమ్మో కూర సూపర్ ఉంది, టేస్ట్ చేస్తావా?
స్మెల్ అయితే బాగుంది.
అసలు కూర ఎంత బాగుందో చూడు అసలు.
ఏ కూర అయినా ఎట్లుంది, ఎంత బాగుందంటే అండి మాటలు చెప్పలేము.
బాగుంది.
ఇలా కూడా చేసుకుని తినచ్చా అని వస్తుంది మస్తు డౌట్. ఎంత బాగుంది అసలు టేస్ట్ అయితే తెలుసా అండి, అసలు మాటలు చెప్పలేము. ఎంత బాగుందంటే అంత బాగుంది. పిల్లలకి ఎప్పుడైనా క్యారేజీకి చేయాలనుకుంటే తప్పుకున్న చేసేయండి, కూరగాయలు లేకపోతే. అసలు ఎంత సింపుల్ ఉంది, చాలా బాగుంది. Thank you so much. నువ్వు చెప్పమ్మాయి, నేనే చెప్పా మొత్తం.
చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నాకైతే నచ్చింది. మా యోధ వచ్చింది అది తిని టేస్ట్ ఎలా ఉందో చూసి ఇంకోసారి చేయమంటారు.